Hi friends, welcome to our channel. Today మన రెసిపీ వచ్చేసరికి Mysore pak చేస్తున్నానండి. పక్కా కొలతలతో గుల్లగా మైసూర్ పాక్ని ఎలా చేయాలో చూపిస్తానండి. ప్రాసెస్లోకి వెళ్దాం పదండి. ఓకే అండి, ఫస్ట్ ఒక కప్పు శనగపిండి తీసుకుని జల్లించి రెడీగా పక్కన పెట్టుకోవాలండి. ఇలా జల్లించి పెట్టుకున్న శనగపిండిని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. ఇది పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒక కప్పు శనగపిండికి రెండు కప్పులు ఫ్లేవర్లెస్ ఆయిల్ అండి, సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఒక కప్పు శనగపిండికి రెండు కప్పులు కదా, అయితే ఒక హాఫ్ కప్పు నెయ్యి తీసుకుంటున్నానండి. టూ కప్స్ తీసుకున్నానండి నెయ్యి అండ్ ఆయిల్ కలిపి. ఇప్పుడు వన్ అండ్ హాఫ్ గరిటె వరకు పిండిలో వేసుకుని ఉండలేం లేకుండా ముందుగా కలిపి పెట్టుకోవాలండి. కొంచెం పట్టినా వేసుకోండి, నో ప్రాబ్లం. ఇలా ఉండలేం లేకుండా కలిపి పక్కకు పెట్టుకోవాలండి. ఇలా కలిపి పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే కొత్తగా చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవడానికి అని చెప్పేసి ఈ టిప్ అండి. లేదు పిండిని డైరెక్ట్ పాకంలో వేస్తే ఏమవుతుంది అంటే ఉండలు కట్టేస్తూ ఉంటుంది. విస్కర్తో కలిపిన అవి టూ త్రీ మినిట్స్ కలుపుతూ ఉండేసరికి పాకం దగ్గరకు వచ్చేస్తుంది. మనకి మైసూర్ పాక్ అనేది గుల్లగా రాదనమాట, గట్టిగా హార్డ్ అయిపోతుంది. అందుకని కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవడానికి నేను ఈ టిప్ చెప్తున్నానండి. ఇది కూడా రెడీగా పక్కకు పెట్టేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసరికి ఏ టిన్లో అయితే మైసూర్ పాక్ ట్రాన్స్ఫర్ చేసుకుంటామో దానికి నెయ్యి కానీ ఆయిల్ కానీ గ్రీస్ చేసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలండి. ఈ విషయం మాత్రం వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకు అంటే మనం మైసూర్ పాక్ చేయాలి అనుకుంటే కావాల్సిన థింగ్స్ మొత్తం లాస్ట్లో మనం పీసెస్గా కట్ చేసుకునే నైఫ్ కూడా అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాతనే స్టార్ట్ చేయాలండి. ఎందుకు అంటే మనం మైసూర్ పాక్ చేసేసిన తర్వాత ఒక సెకండ్ కూడా ఆగు వెయిట్ చేయడానికి ఉండదన్నమాట, వెంటనే ట్రాన్స్ఫర్ చేసుకోవాలా. అందుకని ఫస్టే నెయ్యి గ్రీస్ చేసేసుకుని పక్కకు పెట్టేసుకోవాలి. మందంగా ఉండే ప్యాన్ తీసుకోవాలండి మైసూర్ పాక్ ఎప్పుడు. దానిలోనికి వన్ కప్పు శనగపిండికి టూ కప్స్ షుగర్ తీసుకోవాలి.
షుగర్ కూడా వేసేసుకుని ముప్పావు కప్పు వరకు వాటర్ పోస్తున్నానండి. షుగర్ తడిస్తే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసేసుకుందాం. వైపు షుగర్ అండ్ ఇంకో స్టవ్ మీద ఆయిల్ కూడా మరగబెట్టేసుకోవాలండి. అది కూడా సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఆయిల్ మరుగుతూ ఉండాలి. షుగర్ వచ్చేసరికి పాకం అవ్వాలి. పంచదార కరిగిన తర్వాత ఒక చిటికెడంతా కుంకుమ పువ్వు వేస్తున్నానండి, మంచి కలర్ కోసం. ఫ్లేవర్ కోసం ఒక పావు టీ స్పూన్ ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నానండి. ఇవి ముందే వేసేసుకోవాలి. పాకం వచ్చిన తర్వాత మనం డిలే చేయడానికంటూ ఏముండదు. ఒకవేళ వేసుకోవాలి అనుకుంటే ముందే వేసేసుకోవాలి. పాకం కలుపుకుంటూనే ఉండాలండి, లేదు అంటే అంచులు బ్లాక్ అయిపోతుంది. పాకం అంటే కలర్ వేరేలా వచ్చేస్తుంది. ఈ విధంగా సన్న తీగ పాకం రావాలండి. స్టవ్ని సిమ్లో పెట్టేసుకుని ముందుగా రెడీ చేసి పెట్టుకున్న శనగపిండిని వేసేసుకోవాలి. ఇలా కలిసిన తర్వాత ఇలా బాయిల్ అవటం స్టార్ట్ అయిన తర్వాత ఆల్రెడీ మనకి పక్కన మరుగుతూ ఉన్న ఆయిల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలపాలండి. మనం వేసిన ఆయిల్ పీల్చుకుంటూ ఉంటుంది. కొంచెం కొంచెంగా ఆయిల్ వేసుకుంటూ ఉండాలి. కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేసింది చూడండి, ఆయిల్ పీల్చుకోవట్లేదు. ఉన్న ఆయిల్ కూడా వేసేసి మీకు వెంటనే ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి.
జస్ట్ ఇలా కొంచెం సర్దేస్తే సరిపోతుంది, నొక్కి పెట్టకూడదు. మనం దీనిలోకి పాకం వేసినాక కూడా ఉడుకుతూనే ఉందండి. ఒక టూ మినిట్స్ ఆగి ఈ ఆయిల్ నురుగులు తగ్గిన తర్వాత పీసెస్గా కట్ చేసుకోవడమే. పైనుండి వన్ స్పూన్ షుగర్ స్ప్రింకిల్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఈ టైంలో మనం పీసెస్గా కట్ చేసుకోవాలండి, లేదంటే తర్వాత కొంచెం ప్రాబ్లం అయిపోతుంది. ఘాట్లు పెట్టుకుని ఉంటే తర్వాత ఈజీగా ఉంటుంది. దీన్ని ఒక టూ అవర్స్ పక్కకు పెట్టేసుకోవాలండి. ఓకే అండి, మైసూర్ పాక్ వచ్చేసరికి రెడీ అయింది. వేడి మొత్తం ఆరిపోయిన తర్వాత ఒక ప్లేట్ సపోర్ట్ తీసుకుని ట్యాప్ చేసుకుంటే డిమోల్డ్ చేసుకోవాలి. మీరు గమనిస్తే ఎంత ఈజీగా పీసెస్ రెడీ అయిపోయాయంటే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. మనకి స్వీట్ షాప్ స్టైల్లో స్మెల్ కావచ్చు, పీసెస్ కావచ్చు. మైసూర్ పాక్ తినాలి అనిపించినప్పుడు ఇంట్లోనే ఈ విధంగా ఈజీగా చేసేసుకోండి. చూసారా ఎంత గుల్లగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో మైసూర్ పాకు. ఇంతేనండి, ఇంట్లోనే చాలా అంటే చాలా ఈజీగా మైసూర్ పాక్, గుల్ల మైసూర్ పాక్ చేసుకుని తినేయడమే. ఓకే అండి, మైసూర్ పాక్ రెడీ అయిపోయింది. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాం. మన చేతులతో మనం ఏదైనా చేసుకుంటే ఆ క్రేజే వేరుంటుందండి. పండగలప్పుడు మనకేమన్నా తినాలనిపించినప్పుడు ఇంట్లోనే ఈజీగా గుల్ల గుల్లగా ఈ విధంగా మైసూర్ పాక్ చేసుకుని ఎప్పుడైనా ఒకసారి స్పెషల్గా తినేయచ్చు. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. స్వీట్ షాప్ లాగా మీరు ఒకసారి చూసినట్లయితే చూడండి, కలర్ కావచ్చు. ఈ కలర్ ఎలా వస్తుంది అంటే మనకి స్వీట్ షాప్స్లో ఇలానే ఉంటుంది కదా, పైన కింద లైట్ ఎల్లో కలర్లో, మిడిల్లో వచ్చేసరికి లైట్ బ్రౌనిష్ కలర్లో. ఇది మనం వేడి వేడి పాకం దానిలో వేసేయడం వల్ల ఆ వేడికి కలర్ జనరేట్ అవుతుందండి, బాగుంటుంది. చూడండి ఎంత గుల్లగా వచ్చిందో చూడండి, కనిపిస్తుంది. మనం లైట్గా షుగర్ స్ప్రింకిల్ చేసుకున్నాం కదా, అది కూడా మనకి స్వీట్ షాపుల్లో అలానే చేస్తారు కదా, ఆ టేస్ట్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి చూడండి ఎంత గుల్లగా ఉందో లోపల కూడా. అందుకే గుల్ల మైసూర్ పాక్ అన్నారండి. టేస్ట్ కూడా వేరే లెవెల్లో ఉంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.